యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలండి. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కీర్తనలు గ్రంథము 31వ అధ్యాయము 15వ వచనము. ఈ 31వ కీర్తన దావీదనే రాజు రాశారు. నా కాలగతులు నీ వశములో ఉన్నవి. ఎవరి కాలగతులు? ఈ కీర్తన రాసిన దావీదు గారి కాలగతులు ఎవరి వశములో ఉన్నాయి? దేవుని వశములో ఉన్నవి. మన కాలగతులు దేవుని వశములో ఉన్నాయా లేవా? యెహెజ్కేలు గ్రంథం 18వ అధ్యాయము 4వ వచనం.
మనుషులందరూ నా వశములో ఉన్నారు.
మనుషులందరూ అంటే దావీదు దేవుడు వశములోనే ఉన్నారు. మనుషులందరూ, స్త్రీలు దేవుని వశములో ఉన్నారు, పురుషులు మనుషులందరూ దేవుని వశములో ఉన్నారు. మనము దేవుని వశములో ఉన్నాము. మన కాలగతులు కూడా దేవుని వశంలో ఉన్నాయి. మనుషులందరూ నా వశములో ఉన్నారు, తండ్రులేమి కుమారులేమి అందరూ నా వశములో ఉన్నారు.
తండ్రులేమి కుమారులేమి అందరూ నా వశములో ఉన్నారు. పాపము చేయువాడెవడు?
కాబట్టి పాపం జోలికి వెళ్ళకన్నా బ్రతకండి.
పాపం చేయు.
పాపం చేశారా చావుకు దగ్గరైపోతారు. కీర్తనాకారుడైన దావీదు గారు ఏం చెబుతున్నారంటే, మనము భూమి మీద ఉన్న మనుషులందరూ దేవుని వశంలో ఉన్నారు, మనుషుల కాలగతులు దేవుని వశంలో ఉన్నాయి. ఈ మాట అనగానే మనం ఆలోచించాలన్నమాట. ఆలోచించాలా వద్దా? నేను దేవుని వశంలోనున్నాను, నా కాలగతులు కూడా దేవుని వశంలో ఉన్నాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా బ్రతకండి, అజాగ్రత్తగా ఉండకండి. ఏదైనా జరగవచ్చు. ఆ తర్వాత బాధపడితే ఆ బాధకి మీరే సమాధానం చెప్పుకోవాలి. నేను నా కాలగతులు దేవుని వశంలో ఉన్నాయి అని దావీదు తెలుసుకున్నట్టు మనుషులందరూ తెలుసుకోవాలి, మనము తెలుసుకోవాలి. మనము మన కాలగతులు ఎవరి వశంలో ఉన్నాయి? దేవుడు వశములో ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా బ్రతకడం నేర్చుకోవాలి. కీర్తనలు 90 అధ్యాయం 12వ వచనం.
నాకు జ్ఞాన
ఇప్పుడు మన కాలగతులు దేవుని వశంలో ఉన్నాయి. మనము దేవుని వశంలో ఉన్నాం కాబట్టి మనం ప్రార్థన చేసుకునేటప్పుడు ఒక విషయాన్ని దేవునికి చెబుతూ ఉండాలి. ప్రార్థనలో ఉండేటప్పుడు మాకు జ్ఞానాన్ని దయచేయు, మా హృదయానికి జ్ఞానము దయచేయు, మాకు జ్ఞాన హృదయము కలుగునట్లు నువ్వు చేయు తండ్రి.
మా దినములు
ఎందుకంటే మా దినాలను మేము లెక్కించుకోకుండా బ్రతుకుతూ ఉన్నాము, పాతగానే ఉన్నాము, చీకటిగానే ఉన్నాము, వెలుగుగా మారలేదు, నీతిగా బ్రతకట్లేదు, పరిశుద్ధంగా బ్రతకట్లేదు, వయస్సు పెరిగిపోతుంది, దానితో పాటు బుద్ధి పెరగట్లేదు. అవునా? పుట్టినరోజు అప్పుడు పుట్టినరోజు చేసుకునే వాళ్ళని మనం అడుగుతాం, నీ వయసు ఎంత అని అంటే, మొన్నే నేను 6వ నెల 22వ తారీఖున చేసుకున్నాను, సంఘం అంతా చేసింది. అవునా? పిల్లలు చేశారు. అప్పుడు నా వయసు 47 సంవత్సరాలని పుట్టినరోజు అప్పుడు నీ వయసు ఎంత అని ప్రార్థన చేసేవారు అడుగుతారు. అవునా? వారికి దేవుడు దీర్ఘాయుస్సు దయచేయాలని. అప్పుడు పుట్టినరోజు అప్పుడు మన వయసు చెప్పుకుంటాం. అంటే 47 సంవత్సరాల వయసు కలిగిన నేను ఇంతకాలము నా దినాలను నేను లెక్కించుకోలేదేమో, ఇక నుంచైనా నా దినాలను లెక్కించుకొని బ్రతకడం నాకు నేర్పు. నా హృదయము పాడైపోయింది, చెడ్డగా అయిపోయింది, ఆ హృదయానికి జ్ఞానాన్ని దయచేయు. ఇంకెంతకాలం బ్రతుకుతానో తెలియదు, ఆ మిగిలిన బ్రతుకైనా లెక్క పెట్టుకుంటే నాకు అర్థమవుతుంది, నేను మారుతాను, నా జీవితాన్ని కట్టుకుంటాను, నన్ను నేను మార్చుకుంటాను నీ వాక్యం ద్వారా. ఈ 90వ కీర్తన మోసే గారు రాశారు. మోసే గారు ఏమంటున్నారు? మాకు జ్ఞాన హృదయము కలుగునట్లు చెయ్యు. మాకనంటే ఎవరెవరికి అంటున్నారు? మోసే గారు, మోసే తరములో ఉన్న అందరికీ. మాకు మా హృదయం బాగులేదు, మాకు జ్ఞానం లేదు, వయసు అయితే పెరిగిపోతుంది, మార్పు లేని జీవితం జీవిస్తున్నాం. ఇకనైనా మా దినాలను లెక్కించుకొనుటకు మరణానికి దగ్గర అవుతున్నాం. ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయే దినాలకు దగ్గర అవుతున్నాం. చాలామంది ఏమంటారంటే వయసు పెరిగిపోయిందని సంబరపడిపోతుంటారు. వయసు పెరగటం అన్నమాట ఎంత నిజమో, నీ ఆయుస్సు అనేది తగ్గిపోతుందన్నమాట కూడా నిజమే. వయసు పెరిగిపోయిందని సంబరపడిపోతున్నావు, కానీ చావు దినానికి దగ్గర పడుతున్నావు అని మనిషి మర్చిపోతున్నాడు. నా దినాలను నేను లెక్కించుకోకపోతే ఇగో ఇప్పుడు వరకు 47 సంవత్సరాలు అలా బతికిస్తాను. భక్తిగా బ్రతకాలి, నీతిగా బ్రతకాలి, యథార్థంగా బ్రతకాలి, పరిశుద్ధంగా బ్రతకాలి, న్యాయంగా బ్రతకాలి. ఇవి ఏం తెలుసుకోలేదు. చీకటి బ్రతుకే బ్రతికిస్తాను. ఇకనైనా నా జీవితంలో వెలుగు దయచేయి. పాప జీవితమే జీవించాను, ఇకనైనా లెక్కెట్టుకుంటే పరిశుద్ధ జీవితం జీవిస్తానేమో. ఎందుకు మన దినాలను లెక్కెట్టుకోవాలి? లెక్క పెట్టుకోవడానికి మాకు జ్ఞాన హృదయం దయచేయని నేర్పమని మనం దేవుణ్ణి ఎందుకు అడగాలి? మిగిలిన సంవత్సరాలైనా సరిగ్గా బ్రతికితే దేవుడు మన ఆత్మకు రక్షణ దయచేస్తాడు, మనకు పరలోకాన్ని ఇస్తాడు. నువ్వు లెక్కించుకోలేదనుకో, నీ బండదేరిపోయిన హృదయాన్ని మార్చుకోలేదనుకో, అవునా? పిల్లట ఏం చేస్తుందట? పాలు తాగేటప్పుడు ఏం చేస్తుందట? అది నన్ను ఎవరు చూడలేదనుకొని కళ్ళు మూసుకుంటుందట. దాన్ని అందరూ చూస్తున్నారు, అవునా? నా శరీరం నా ఇష్టం అనుకుని బ్రతుకుతున్న మనుషులారా, మిమ్మల్ని అందరూ చూస్తున్నారు. మీరు ఎలాంటి వాళ్ళు వాళ్ళకి తెలుసు, కానీ చెప్పలేకపోతున్నారు, అవునా? ఆ లెక్క పెట్టుకున్నావు అనుకో, లెక్క పెట్టుకునే భాగ్యం దేవుణ్ణి అడిగావు అనుకో, నీవు నీ కాలగతులు బాగుంటాయి, అవునా? ఏమంటున్నాడు కీర్తనకారుడైన దావీదు గారు? 31వ కీర్తన 15వ వచనం.
నా కాలగతులు
నా కాలగతులు
నీ వశంలో ఉన్నవి.
నీ వశములో
దేవుడా నీ వశములో ఉన్నవి,
నా శత్రువుల చేతిలో నుండి
నా శత్రువుల చేతిలో నుండి.
నన్ను రక్షింపుము.
నన్ను రక్షింపుము.
ఇప్పుడు ఎవరి చేతులు ఉన్నాయి? కరువు నుండి నిన్ను రక్షించాలంటే నీ కాలగతులు ఎవరి చేతిలో ఉన్నాయి? రోగం నుంచి నిన్ను రక్షించాలంటే, పాపం నుండి నిన్ను రక్షించాలంటే, ప్రమాదం నుండి నిన్ను రక్షించాలంటే, నీవు నీ కాలగతులు, నీవు నీ సమయము ఎవరి చేతిలో ఉన్నాయి? దేవుడి చేతిలో ఉన్నాయి. టైము లేదు, సమయం తక్కువ. బైబిల్లోనట దెయ్యం ఒక మాట అంటదండి దెయ్యం గురించి, తనకు సమయము కొంచెమేనని. దెయ్యానికి అర్థమైందా? దెయ్యానికి ఏం అర్థమైందట? దేవుడు దెయ్యానికి ఇచ్చిన సమయం కొంచెమేనని దానికి అర్థమైపోయింది. మనుషులమైన మనకు ఇంకా ఉంది. రోజు గడ్డానికి ఎన్ని నిమిషాలు తిరగాలో తెలుసా? ఎన్ని సెకండ్లు తిరగాలో తెలుసా? ఎన్ని గంటలు తిరగాలో తెలుసా? వారం రావాలంటే ఎన్ని రాత్రులు ఎన్ని పగలు రావాలో తెలుసా? నెల గడవాలంటే, సంవత్సరం గడవాలంటే 365 రోజులు కావాలి. చాలా సమయం ఉంది. కొంచెమని ఎవరన్నారు? నీకు నచ్చినట్టు బ్రతుకు, సుఖపడు, తిను, తాగు, సంతోషించు. నీ శరీరం ఏదేది కావాలని అడిగితే అవన్నీ తీసుకొచ్చి నీ శరీరానికి ఇచ్చేయి, హ్యాపీగా బ్రతుకు. టైం అయిపోయిందని ఎవరు చెప్పారు? చాలా టైం ఉంది. వాళ్ళు అలాగే చెప్తారు, తిను, తాగు, సంతోషించు. అప్పుడు వస్తుంది నీ టైమును మార్చినోడు వస్తాడు, ఆయన పేరు దేవుడు. ఎంతకాలం నీకు కాలాన్ని ఇచ్చాను, టైముని ఇచ్చాను, సమయాన్ని ఇచ్చాను, మారలేదు కదా. ఇక మీదట ఆ పరిస్థితిలో బ్రతుకనే రోజు రాబోతుంది. ఆ రోజు రాకన్నా ఉండాలంటే మేల్కొని బ్రతకటం, దేవుడిలో ఎదగటం నేర్చుకోండి. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ వందనాలు.